శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం నూట ముప్పై రెండవ భాగము. వైభవోల్లాస విలాసమైన లంకానగరంలో నీవు నాతో దినదినము దివ్యభోగాలను అనుభవింపగలవు. సమస్త రాక్షస సార్వభౌముడను కామబాణ పీడితునైన నన్ను నిరాకరింపకు. పాదతాడన పరాభూతుడైన పురూరవునే తిరిగి ఆశ్రయించిన ఊర్వశి వలె నీవు నన్ను నిరాకరించి విచారిస్తావు. రాముడు నా వేలుతో కూడా సమానుడు కాడు అని విరమించాడు రావణుడు. సీతాదేవి రావణునితో, దశగ్రీవ, నీవు కుబేరుని తమ్ముడివని చెప్పుకుంటున్నావే, అంతటి సకలలోక పూజ్యుని పేరు చెప్పుకొని ఇంతటి అమంగళాన్ని ఆచరించాలనుకుంటున్నావే. దేవేంద్రుని నుండి శచీదేవిని వేరు చేసి బ్రతికిపోవచ్చును, కాని నన్ను రాముని నుండి వేరు చేసి అమృతము తాగినా బతికి ఉండజాలవు అని ధైర్యంగా పలికింది. సీతాదేవి నిర్భయవాక్యమును విని కోపముతో చేతిలో చేతిని కొట్టుకుని తన శరీరాన్ని పెంచాడు. తిరిగి సీతాదేవిని చూసి, నీవు పిచ్చిదానవు కాదు కదా, ఈ భూమండలాన్ని నా చేతితో పైకి ఎత్తగలను, సముద్రాన్ని త్రాగగలను, మృత్యువునే హతమార్చగలను, నన్నొక్కసారి కళ్ళు తెరిచి చూడుమని హుంకరించాడు. ఆయన స్వరూపము ఆ క్షణంలోనే భయంకరంగా మారింది. పది తలలతో, ధనుర్బాణాలతో, రక్తనేత్రాలతో క్షణక్షణానికి భీకరంగా మారిపోయాడు. బుధుడు రోహిణిని ఆక్రమించినట్లు ఆమె తల వెంట్రుకలను ఎడమ చేతితో పట్టుకున్నాడు. కుడి చేతితో ఆమె ఊరువులను గ్రహించాడు. ఆయన మృత్యు సమాన తీవ్ర రూపాన్ని చూసి వనదేవతలందరూ పారిపోయారు. అంతలోనే కాంచనభూషితమైన రావణ రథము ఆయన ముందు నిలిచింది. ఆమె తొడలనెత్తి ఆమెను రథముపైకి అధిరోహింపజేశాడు. ఆమె దుఃఖంతో దీనంగా విలపించసాగింది. భయంతో వణికిపోతున్న ఆమెను బలంగా పట్టుకొని రథంతో ఆకాశానికి రావణుడు ఎగిరాడు. హా లక్ష్మణ, రావణునిచే అపహరింపబడుతున్న నా గురించి తెలుసుకోవడం లేదా?
రాఘవ, అవినీతిని నీవు అరికట్టేవాడివే, ఇంతటి పాపాత్ముడైన రావణుని అడ్డుకోవడం లేదే. సస్యములు పండినట్లు కర్మఫలము కూడా పరిపక్వము కావాలేమో. రావణ, ఈ ఘోర పాప ఫలాన్ని శ్రీరాముని చేతిలో తప్పక అనుభవింపగలవు. కైకేయి, నీ కోరిక ఇప్పుడు పూర్తిగా సఫలమైంది కదా. జనస్థానములో ఓ కర్ణికా వృక్షములారా, సీతను రావణుడు హరించాడని రామునికి తెలపండి. ఓ మాల్యవంత పర్వతమా, నీకు నమస్కారము చేస్తున్నాను. ఈ వార్తను రామునికి తెలుపు. హంసకారండవాది పక్షుల గల గోదావరి నది, నీకు దండము పెడుతున్నాను. ఈ వార్తను మా రామునికి తెలియజేయము. ఓ వనదేవతలారా, మీకు ఇదే నా నమస్కారము. ఈ వార్తను వెంటనే మా రామునికి తెలుపండి. ఈ వనంలోని మృగపక్షులారా, సర్వప్రాణులారా, తన ప్రాణప్రియను రావణుడు హరించాడని మా రామునికి తక్షణమే తెలియజేయండి. మహాబలుడైన మా రాముడు యముడు అపహరించిన నన్ను తిరిగి తప్పక తెచ్చుకోగలడు అని విలపించింది. అప్పుడామెకు చెట్టుపై పడుకున్న జటాయువు కనిపించాడు. ఓ జటాయు పక్షిరాజా, అనాథను వలె నన్ను రావణుడు అపహరిస్తున్నాడు చూడు. మహాబలుడు, సాయుధుడు, సంగర విజేత అయిన ఈ రావణుని ఎదిరించడం నీకు సాధ్యము కాదు. అయితే మా రామునికి, లక్ష్మణునికి నా ఈ రావణహరణ వార్తను యథాతథంగా తెలియజేయము అని సీతాదేవి ఆక్రోశించింది.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.